Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఎప్పుడూ రెగ్యులర్గా ఏదో ఒక కంటెంట్తో లా ఆఫ్ అట్రాక్షన్ రిలేటెడ్గా వీడియో చేస్తున్న నేను ఈరోజు నా రియల్ టైం ఎక్స్పీరియన్స్ని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేయడం వల్ల నాకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది అన్న విషయం మీద ఈ వీడియో చేస్తున్నాను. లా ఆఫ్ అట్రాక్షన్ని నేను నేర్చుకొని 3-4 ఇయర్స్ నుంచి నేను రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఎన్నో రకాలైన రిజల్ట్స్ తీసుకుంటూ ఉన్నాను. అందులో నాకు లేటెస్ట్గా విశ్వం యొక్క అనుగ్రహంతో నేను అనుకున్నది ఏం సాధించాను అన్న దానితోటే ఈ కంటెంట్. యాక్చువల్గా ఈ వీడియోని నేను ముందే చేయాలి, కానీ వేరే వేరే కంటెంట్లు చేస్తూ ఈ వీడియో చేయడం ఆలస్యమైంది. అది ఏమిటంటే, నేను ఈ యూట్యూబ్ ఛానల్, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి, మనీ మంత్ర గురించి యూట్యూబ్ ఛానల్ పెట్టాలి, యూట్యూబ్ ద్వారా నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తూ నా నాలెడ్జ్ని ఈ యూట్యూబ్ ద్వారా వీడియోస్ ద్వారా పోస్ట్ చేయాలి, చాలామందికి తెలియచేయాలి అని ఐడియా ఒకరోజు వచ్చింది. అలా వచ్చినప్పుడు అనుకోకుండానే ఒక ఛానల్ పెట్టడం, వీడియోస్ పోస్ట్ చేయడం, నేను ఎక్స్పెక్ట్ చెయ్యనంతగా నేను ఇంతగా సక్సెస్ అవుతుందని అనుకోలేదు. జస్ట్ ఛానల్ పెట్టి స్టార్ట్ చేశాను, కానీ చాలా తక్కువ టైంలోనే ఆ ఛానల్ చాలా వరకు వెళ్ళింది. దానికి సపోర్ట్ చేసిన మీ అందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you, thank you, thank you so much. మీ నుంచి వచ్చే ఈ సపోర్ట్ కూడా నాకు విశ్వం యొక్క అనుగ్రహంతో వచ్చిందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే విశ్వం అనేది అనుగ్రహిస్తే మనకి సహాయం అనేది ఏ రూపంలో అయినా రావచ్చు. కాబట్టి ఈ విషయంలో కూడా మీకు thank you చెప్పుకుంటూనే నేను thank you universe అని కూడా చెప్పుకుంటున్నా. ఈ ఛానల్ సక్సెస్ అవుతూ నాకు ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మళ్ళీ thank you చెప్పుకుంటూ, అట్లాగే ఈ ఛానల్ ద్వారా మానిటైజేషన్ అయిపోయి ఈ ఛానల్ నుంచి నాకు పేమెంట్ రావడం కూడా జరిగింది. యాక్చువల్గా ఈ విషయంలో నేను కొంచెం ముందుగానే వీడియో చేయాలి, పేమెంట్స్ వస్తున్నాయి కాబట్టి అందరికీ అందరికీ thank you once again, thank you so much. అలాగే విశ్వానికి కూడా thank you universe, thank you universe, thank you universe.
ఈ ఎక్స్పీరియన్స్ని నేను ముందే షేర్ చేసుకోవాలనుకున్నాను, కానీ కొంచెం డిలే అయింది వేరే వేరే కంటెంట్ ద్వారా. అలాగే నేను ఈ ఛానల్ సక్సెస్ అయిన తర్వాత ఇంకొక కొన్ని రోజులకి నేను నేర్చుకున్నది క్లాసెస్ చెప్పాలని డిసైడ్ అయ్యాను. ఒకరోజు ఒక ఐడియా వచ్చింది, అప్పుడు క్లాసెస్ చెప్పడం కూడా స్టార్ట్ చేశాను. ఈ క్లాసెస్ కూడా చాలామంది రెస్పాండ్ అవుతూ నా దగ్గర క్లాసెస్ తీసుకుంటూ వాళ్ళు కూడా నాలాగే చిన్న చిన్న సక్సెస్ నుంచి మొదలుపెట్టి వాళ్ళు అనుకున్నదన్నీ సాధించుకుంటున్నారు. ఈ క్లాసెస్ కూడా సక్సెస్ అవుతున్నాయి అంటే నాకు విశ్వం నుంచి అనుగ్రహం ఉన్నట్టే లెక్క. విశ్వం యొక్క సపోర్ట్ లేకపోతే మనం ఏదైనా సాధించాలని డిసైడ్ అయినా సరే అది సక్సెస్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఇక్కడ ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేసి విశ్వాన్ని గనక మనం నమ్ముకుంటే తక్కువ ఎఫర్ట్స్తో మనం ఒక పనిని మొదలుపెట్టి విశ్వం చూసుకుంటుందిలే అని విశ్వాన్ని నమ్ముకుని కనుక మనం వెళ్ళిపోతే విశ్వం యొక్క అనుగ్రహంతో తక్కువ ఎఫర్ట్స్తో ఆ పని సక్సెస్ఫుల్గా అవుతుంది అనడానికే ఈ ఎగ్జాంపుల్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక అద్భుతం. దీన్ని నేర్చుకోవాలి అని ఆలోచనే మీకు వచ్చిందంటే అది చాలా చాలా అదృష్టం. నేను 3.5 years 4 years నుంచి ఈ సబ్జెక్ట్ని వదిలిపెట్టకుండా ప్రతిరోజు ప్రాక్టీస్ చేసుకుంటూ నా రెగ్యులర్ లైఫ్లో లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక పార్ట్. అలా నేను చేసుకొని ప్రాక్టీస్ చేసుకుంటున్నాను. కాబట్టి నాకు అన్ని రకాలుగా మంచి మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ అవ్వచ్చు, ఈ క్లాస్ అనేది అవ్వచ్చు, క్లాసెస్ స్టార్ట్ చేయడం అవ్వచ్చు, ఒక ఎగ్జాంపుల్. అందుకే అది మీకు షేర్ చేసుకోవాలి అని అనుకుంటూనే ఈ వీడియో నేను చేశాను. కాబట్టి మీ అందరికీ నేను చెప్పేది ఒక్కటే, విశ్వాన్ని నమ్ముకుంటూ లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క టెక్నిక్స్ని ఫాలో అవుతూ ఒక నమ్మకంతో ముందుకు వెళ్ళండి. మీరు చేస్తున్న పనుల్లో, మీరు తలపెట్టిన పనుల్లో మీరంటూ సక్సెస్ చూస్తూ ఉంటారు. ఇది నిజం. ఎవరైనా సరే లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, దీన్ని కరెక్ట్గా అప్లై చేసి మేము కూడా మంచి మంచి రిజల్ట్స్ తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి లేదంటే వాట్సాప్ చేసి వాళ్ళు క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. Thank you universe, thank you universe, thank you universe. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.
మన ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అది విశ్వం యొక్క అనుగ్రహంతోనే జరిగింది అని నేను భావిస్తున్నాను. అయినా సరే ప్రతి ఒక్కరికి, నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you.